నమస్తే అండి అందరికీ హోలీ పండగ శుభాకాంక్షలు. హోలీ పండగ ఎలా వచ్చింది ఏమిటి తెలుసుకుందామా? అయితే రాబోయే పండుగలు ఎలా వస్తాయి, అవి విశిష్టత ఏమిటో తెలుసుకుంటే ముందు నా యూట్యూబ్ బటను, ఐకాన్ బటను నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. రాబోయే పండుగలు ఎలా వస్తాయో ఆ పండుగ ఏంటి విశిష్టత తెలుసుకుందాం. ఇప్పుడు హోలీ పండుగ తెలుసుకుందామా? ఏమండో తెలుసుకుందామా? రండి మరి ఆలోచించండి. మరి హోలీ పండుగ అంటే మధ్యగతవంతములోని ఒక ఘట్టం ఉందండి. హోలీ పండుగ గురించి చాలా వివరంగా చెప్పారు. నేను కథ తెలుసుకుని మీకు చెప్తున్నాను. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. హిరణాక హిరణ్యకశిపుడు రాక్షసులకు రాజు. ఇంట్లో లేని ఇంట్లో లేదా బయట పగలు లేక రాత్రి సమయంలో కానీ మనిషి లేదా మృగము చేత భూమి లేక ఆకాశములో కానీ రోగాల వలన ఆయుధముల వలన తనకు మరణం ఉండదని బ్రహ్మదేవుడు ఒక వరము కోరుతాడంట. బ్రహ్మదేవుని వద్ద నుండి ఒక వరము కోరుతాడంట. అర్థమైందా ఫ్రెండ్స్? హిరణాక్ష హిరణ్యకశిపుడు అంట ఒక రాక్షసుడు రాజు. ఇంట్లో ఒక బయట పగలు లేక రాత్రి సమయంలో మనిషి లేదా మృగము చేత భూమి లేక ఆకాశములో కానీ రోగాల వలన ఆయుధముల వలన తనకు మరణం ఉండదని బ్రహ్మదేవుని వద్ద వరము కోరుతాడంట. అర్థమైంది ఫ్రెండ్స్? ఒక వరాన్ని కోరుతాడు. ఆ వరము పొంది తను ఏమి తనను ఎవరు ఏమి చేయలేదని అహంకారంతో యజ యజ యజము యాగములను ధ్వంసం చేస్తాడు. యజ్ఞాలు వ్యర్థాలు అన్నీ ధ్వంసం చేస్తాడు. తన స్వార్థ బుద్ధి పరమ బుద్ధిని చూపిస్తాడంట. గోశాలను, పొలాలను, అడవులను నిప్పు పెట్టేస్తాడు. నీచంగా దుర్మార్గంగా చూపిస్తాడు. చెరువులను కలుషితం చేసి విషతత్వంగా చేస్తాడు. ఎవరికి నీళ్లు లేకుండా జనాలకు అష్ట కష్టాలుగా పెడతాడు. స్వర్గలోకము మీద దాడి చేసి ఇంద్రుడా ఆధిపత్యానికి విఘాతం కలిగిస్తున్నాడు. తనే దేవుడని తననే పూజించాలని ప్రజలకు ఆజ్ఞిస్తున్నాడు. ఓ శ్రీ మహావిష్ణువా అంటే హిరణ్యకశిపునికి మహా అంత ద్వేషం ఎందుకు? ఈయనే పుత్రుడే హిరణ్యాక్ష శివుడి పుత్రుడే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడి సినిమా మీకు తెలిసే ఉంటుంది కదండి. భక్త ప్రహ్లాద గురించి చూసే వింటాడు. ఆ ప్రహ్లాదుడి గొప్ప భక్తుడే విష్ణు భక్తుడు. ఎల్లప్పుడూ విష్ణునామాన్ని జపిస్తూ ఉండేవాడు. ఇది నచ్చని హిరణ్యాక్షుడు తన కొడుకునే ప్రహ్లాదుని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అనేక ప్రయత్నాలు, అనేక ఘట్టాలు, అనేక ఎన్నెన్నో ప్రయత్నాలు ప్రయత్నిస్తూ చంపడానికి చివరిగా సజీవంగా అగ్నిలో పడేసి ప్రహ్లాదుని చంపాలనుకుంటాడు. అప్పుడే హిరణ్యాక్షుని రూపం అనేక సోదరుల్ని, సజ్జనులను, మంచి వారికి అపకారం కలిగించేంత వరకు ఈమెకు అగ్ని వల్ల ప్రమాదం ఉండదని ఉంది వరం ఉందని ప్రహ్లాదుడు తెలుసుకుని అగ్నిలోంచి పారిపోకుండా ఉండడానికి అగ్ని జ్వాలల మధ్య ఏలికను కూర్చోబెట్టి ఏలిక బడిలో ప్రహ్లాదుని కూర్చోబెడతాడు. ప్రహ్లాదుడా, ఏ మాత్రము భయపడకుండా విష్ణునామాన్ని విష్ణునామాన్ని జపిస్తూ హాయిగా కూర్చుంటున్నాను, తను కాపాడమని కూడా విష్ణు ప్రార్థిస్తాడు. ఎందుకంటే నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ రక్షించిన పరమాత్మని బాధ్యత ప్రత్యేకించి అడగవలసిన అవసరం లేదు. నామే భక్త పరశక్తి. నన్ను పూర్తిగా నమ్మిన వారు ఏనాటికి నాశనం అవడు. అగ్ని అని పరమాయితే గీతలో చెప్పాడు. అసలు భక్తి అంటే ఆ వజ్రమైన ఆ వజ్రమయమైన ప్రేమ. నేను నమ్మను కనుక నన్ను దైవం రక్షించాలి, నన్ను ఉద్ధరించాలి అని నిజమైన భక్తి కోరుకోడు. నాకు ఏది మంచో ఏది చెడో ఆ దేవుడికే ఇస్తానని కష్టాలను సైతము ఎదుర్కొని పరమాత్మునిపై మరింత ప్రేమను పెంచుకుంటాడు. అందుకే ప్రహ్లాదుడు ప్రత్యేకించి రక్షించమని అడగలేదు. పరమాత్మని అనుగ్రహము ప్రసాదించింది హిరణ్యాక్షుడు. ఆలోచన బెడిసికొట్టింది. అగ్ని ప్రహ్లాదుడు చిన్న అపకారము కూడా చేయలేదు. కానీ ఎలిక ఈ అగ్నిజ్వాలకు మరి మసివైపోయింది. పసివాడు పరమ భగవంతుడైన ప్రహ్లాదుడు కూడా చిరునవ్వు చిందిస్తూ అగ్ని నుండి బయటకు వచ్చాడు. మన చరిత్రలో జరిగిన సంఘటన చిహ్నంగా ఎలిక దహనం చేసి హోలీ జరుపుకుంటారంటండి. మన చరిత్రలో జరిగిన ఈ సంఘటనల చిహ్నంగానే హోళికా దహనం చేసి హోలీని మనం జరుపుకుంటాం. అప్పుడే మనకు హోలీ అని వచ్చిందని తెలుసుకుంటాం. సద్మార్గులు, తపస్సులు, సత్యవంతులైన భగవంతులకు అపకారం చేయదలిస్తే సర్వనాశనం అవుతాయని, భగవంతుని నమ్ముకున్న వాళ్ళే సదా రక్షింపబడతారని చెప్పడానికి ఇది ఒక తాత్కాలికం మాత్రమే. అందరికీ హోలీ పండగ శుభాకాంక్షలు. ఓం నమో నారాయణ నమః. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్స్? హోలీ పండగ హిరణ్యాక్షుడు తన నాశనం తనే కొనుక్కున్నాడు. ఎప్పుడైనా సరే మనము మనం మన మూర్ఖత్వం మన మూర్ఖత్వం మనకే తినేస్తుంది, మన అహంకారం మనకే తినేస్తుంది. మనం ఎవరికి అహంకారం చేయకూడదు. మనం ఏమిటి మనం తెలుసుకోవాలి. ఏమంటారు? అంతే కదా. మరికొన్ని విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు హోలీ రాధాకృష్ణ పూజిస్తాను, ఎక్కువగా కృష్ణుడి గుడికి వెళ్తాడు. అలాగే ఈరోజు పౌర్ణమి కూడా, మాఘ పాల్గొన పౌర్ణమి ఈరోజు, పాల్గొన మాసం ఈరోజు పౌర్ణమి. సత్యనారాయణ స్వామికి పూజ కూడా చేస్తారండి. అన్నవరంలో చాలా ఫేమస్ సత్యనారాయణ స్వామి. అలాగే వైజాగ్లో కూడా సత్యనారాయణ స్వామి అమ్మవారి గుళ్ళు కూడా పూజ చేస్తారండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ మరొకసారి తెలుగు ప్రేక్షకులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. హోలీ మన జీవితంలో మంచి జరగాలి. ఆ రంగులు మనకి చెప్తుంది. తెలుపు రంగు మనం శాంతంగా ఉండాలని, ఆకుపచ్చ నీళ్ళు పచ్చని పొలాలుగా ఉంటుందని, నలుపు మనకి దూరంగా ఉండమని, చెడు మనిషికి దూరంగా ఉండమని అనేక రంగులుగా మనకి విలుస్తూ ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హోలీ పండుగ శుభాకాంక్షలు. మరికొన్ని విషయాల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా ఎన్నెన్నో విషయాలు నా ఛానల్లో రేపు పండగ అనగా ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానో అది నేను చెప్తాను. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే రెడ్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ కొట్టండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఈ పండగ ఎలాగ వచ్చిందమ్మా, ఇది అబ్బాయి చెప్తున్నాడు అని సపోర్ట్ చేయండి. ఇంకా తెలియని విషయాలు కూడా కామెంట్ రూపంలో పెట్టండి, నేను తెలుసుకుని మీకు వివరంగా మళ్ళీ చెప్తాను మీకు. ఏమంటారు? నాకు అందరూ సపోర్ట్ చేయండి. అక్కా చెల్లెలు, అమ్మ తమ్ముళ్ళు, అమ్మ అందరూ బాగుండాలి. అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెలు అందరూ బాగుండాలి. నాకు సపోర్ట్ చేయండి. Subbu vizag channel సబ్స్క్రైబ్ చేయండి. సర్వజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. రాబోయే తర్వాత ఉగాది పండుగ. ఆ ఉగాది పండుగ కూడా ఎలాగ వచ్చింది, ఆ షడ్రుచులు అంత ఏమిటి, ఆ ఉగాది పండుగ షడ్రుచులు అంత ఎందుకు వచ్చింది, ఆ రుచి, తీపి, చేదు, తీపి, పులుపు, కారం ఎందుకు వచ్చింది, నా రాబోయే కాలం వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూడండి. ముందు ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో మళ్ళీ ఫాలో కొట్టండి. మళ్ళీ ఉగాది పండుగ ఐదు రోజుల ముందుగా మళ్ళీ ముందుగానే పెట్టేస్తాను. ఈ రోజు అంటే ఈ రోజు పెట్టాను, కానీ ఆ రోజు మాత్రం పండుగ ఐదు రోజుల ముందే పెట్టేస్తాను ఫ్రెండ్స్. అందరూ చూడండి. ఈ విధంగా ఏ పండుగ రోజు ఐదు రోజుల ముందే పెడతాను. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. సర్వజన సుఖినో భవంతు. స్వస్తి. ఓం నమో నారాయణ నమః.